ఎక్కడికమ్మా వెళుతున్నావు?
గుడికి.
ఏ గుడికి?
శివుని గుడికి.
శివుని గుడికా? మొన్నేదో వినాయకుడి గుడికన్నావు. అసలు ఎంతమంది దేవుళ్ళు?
ఒక్కడే.
ఒక్కడా? <laughs> ఒకడేమో సింహం మీద, ఇంకొకడేమో పులి మీద, మరొకడేమో పిల్లి మీద, ఇంకొకడేమో ఎలక మీద, ఇలాగ ఒక్కొక్క జంతువు మీద ఒక్కొక్క దేవుడు ఊరేగుతుంటే <laughs> ఒక్కడంటావేంటమ్మా?
మీ రూమ్ లో తాతగారు ఒక ఫోటోలో నిల్చుని, మరొక ఫోటోలో కూర్చుని, ఇంకొక ఫోటోలో పడుకుని ఉన్నారే, అప్పుడు మీకెంతమంది నాన్నలు? డాడీ, సామాన్య మానవుడే ఇన్ని రూపాల్లో ఉండగలిగినప్పుడు సృష్టికి మూలకర్త అయిన ఆ పరమాత్ముడు ఎన్ని రూపాల్లో ఉంటేనే? శభాష్ రాణి, నువ్వు గుడికి వెళ్ళమ్మా. చూసారా రాణి కూడా మిమ్మల్ని ఏమడిగిందో?
ఎంతైనా అది నా కూతురోయ్.
అమ్మా, ఓ భగవద్గీత చదువుతున్నావా? రామ్మా భోంచేద్దాం. రాత్రి అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది, నాకు ఆకలేస్తుంది, రామ్మ భోంచేద్దాం. ఓ ఈరోజు శుక్రవారం కదూ, నువ్వు మౌనవ్రతం కదూ, మర్చిపోయాను. సరే నేను వెళ్ళి భోంచేస్తాను, నువ్వు తర్వాత వచ్చి భోంచేయి.
అబ్బా, కొండ మల్లెపూలెట్టుకున్నావా? ఎంత కాలం అయింది ఈవేళ. జామ్ జామ్ నా మొలక నా చినుకు. అబ్బా, మల్లెపూలెట్టుకుంది, మచ్చెక్కిపోతుంది. సిల్క్ స్మితలాగా సౌండ్స్ నువ్వును. ఇదేటే లావైపోయాటే? అయినో బాగుంది బాగుంది. నేనే నేనేనే మన్మథ కింగిని. జామ్ జామ్ అయిపోవాలి వేళ.
అయ్యో అయ్యో అయ్యో, అన్యాయం, అక్రమం, ఏమిటిది?
ఇదేటిది? నా కొండ గొంతుకు అక్కడ వినపడుతుంది. నేను కౌగిలించుకున్నది బాగానే ఉంది. ఈవిడెవరబ్బా?
అమ్మా, ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది ఈ నాటకం? నా స్థానంలోకి నువ్వు రావాలనుకుంటున్నావా? ఆపవే, నా మౌనవ్రతం వదిలేసి మాట్లాడుతున్నాను. నీ మొగుడు ఇలా ప్రవర్తిస్తున్నాడు.
ఆగండి, దీని అంతకీ కారణం నేను.
ఏమిటి అల్లుడు గారు?
ఏం లేదు, సాయంకాలం ఆరు తర్వాత నాకు సరిగ్గా కనపడదు, రే చీకటి.
ఏమిటి రే చీకట?
అవును, నీకు అబద్ధం చెప్పి నిన్ను పెళ్లి చేసుకున్నాను, నన్ను క్షమించుకోండా.
నీ కొండ ఇక్కడుంది మావా.
ఎక్కడ? అబ్బా, నువ్వు మల్లెపూలు పెట్టుకున్నావా? జామ్ జామ్.
రాము, రాము,
ఏమ్మా
పని చేస్తున్నావా నిద్రపోతున్నావా?
ఏదో పని చేస్తాను కదమ్మా, ఏమిటో చెప్పండి.
సరేగాని రాణి ఎక్కడికి వెళ్ళింది?
రాణమ్మ ఎక్కడికి వెళదమ్మా, గుళ్ళో అమ్మోరులాగా ఆ గదిలో కూర్చొని ఉంటుందమ్మా.
గదిలో కూర్చొని ఏం చేస్తుంది? రాణి, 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 ఏమిటి పావు పుట్ట?
నేనే కట్టాను. బాగుందమ్మా?
నువ్వు కట్టావా?
అవునమ్మా, నేను ఇందులోకి వెళితే ఎండ తగలదు, చలివేయదు, ఏ ఆపద రాదు కదమ్మా.
ఇలాంటివి ఇంట్లో కట్టకూడదమ్మా. బయట నీ ఫ్రెండ్స్ అంతా ఆడుకుంటున్నారు, నువ్వు కూడా వెళ్ళి ఆడుకోపు.
సరేనమ్మా.
తీసేయమంటారమ్మా?
వద్దులే, చిన్నపిల్ల తెలుసో తెలియకో కట్టింది, తీసేయడం ఎందుకు, అలాగే ఉంచి.
అలాగే.
ఏమిటి ఈ డ్రెస్సు? అది సరే, ఇప్పుడు దాగుడు మూతలాటికి దొంగరే. నువ్వు ఉండవే రాణి. కాదు, నువ్వు ఉండవే లత. సరే. అమ్మా
రాణి, ఏమైందమ్మా? ఏమిటి ఒళ్ళంతా రక్తం? ఎవరు నిన్ను ఇలా గీరేశారు?
నల్లబోండంగాడు నా మీద పడి కీరేశాడమ్మా.
నల్లబొండంగడా? ఎందుకు ఇలా గీరాడు?
చాలా రోజులుగా నా మీద పగబట్టి చుట్టూ తిరుగుతున్నాడు. ఈ వేళ నా మీద పడి కీరేశాడమ్మా.
ఇప్పుడు ఆ పిచ్చోడిని పోలీసులకు పట్టిస్తాను.
నీ వల్ల కాదమ్మా, వాడెప్పుడో ఎగిరిపోయాడు.
ఎగిరిపోయాడా?
అదేనమ్మా, పారిపోయాడు. అమ్మా
రాము,
ఏమ్మా రాణమ్మ, ఏమిటి ముఖం కాళ్ళు చేతులు అన్ని ఎవరో గీరేశారు? వాడెవరో చెప్పు, వాడి ఎముకలు విరిచేసి ఈ రోజు పూసి పెట్టేస్తాను.
నువ్వు ఊరుకోయ్యా. రాణి లోపల తీసుకెళ్ళు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను.
అలాగేనమ్మా.
పోమ్మా. హలో, డాక్టర్ రాజశేఖర్ గారండి?
నేనే మాట్లాడుతున్నా.
నేను లక్ష్మిని మాట్లాడుతున్నానండి. రాణి ఒళ్ళంతా ఎవరో పిచ్చోడు గీరేశాడు, మీరు వెంటనే బయలుదేరి రావాలి.
ఆంటీ,
ఏమిటమ్మా?
మేమంతా తోటలో ఆడుకుంటుండగా మీ రాణిని గద్ద పుడిచింది ఆంటీ.
రాణిని గద్ద గీరిందా?
అవును, నిజంగా.
రాణి బండ పిచ్చోడు గీరాడని అబద్ధం ఎందుకు చెప్పింది?
అమ్మా, మీరు భయపడతారని అబద్ధం చెప్పుంటుందమ్మా.
ఎవరండి మీరు?
నమస్కారం అండి.
నమస్కారం.
నేను రాణి క్లాస్ మాస్టర్ని. రాణికి ఎలా ఉందండి?
రాణికి ఇప్పుడు బానే ఉంది. రెండు రోజుల్లో స్కూల్కి పంపిస్తాను.
ఇంతకు రాణి ఎక్కడా?
ఇప్పుడు పడుకుంది, లేపుకొస్తాను.
అబ్బే, ఇప్పుడే పడుకుంటే లేపకండి. ఒంట్లో బాగాలేదంటే చూసిపోదామని వచ్చాను. వస్తానండి.
ఏమండి, కాఫీ అయినా తీసుకుని వెళ్ళండి, లేకపోతే మీ శిష్యురాలు నన్ను తిడుతుంది. కూర్చోండి.
మీరెవరు?
నేను రాణి క్లాస్ మాస్టర్ని. రాణిని చూడటానికి వచ్చాను. మీరు?
విజయ్, రాణి ఫాదర్ని.
అలాగా, నమస్కారం.
నమస్తే. రాణిని చూశారుగా, ఇక మీరు వెళ్ళొచ్చు.
అలాగేనండి. రాజా, కమాన్.
వాడిక్కడికి రావడానికి కారణం రాణి మీద అభిమానమా, నా మీద అనుమానమా?
రాజా, రే రాజా, రాణి తండ్రికి అకారణంగా మన మీద ఎందుకు కోపం వచ్చిందంటావు? అసలు అతను గొంతు వింటుంటే ఎక్కడో విన్నట్టుగా లేదు. నీకేమైనా గుర్తుందా? రాజా, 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 రాజా చూడు, ఈ విజయే ఆ విజయానంద స్వామి కదా.
నా అనుమానం నిజమైంది. వీడంతు చూడాల్సిందే.
పిలిచారా బాస్?
ఆ చాలా కాలానికి నీ చేతికి పని తగిలిందిరా. ఈవేళ నీ చెయ్యి ఒకటి పీక నొక్కాలి. ఓకే.
Okay boss.
రాస్కల్స్, మీ బాస్తో చెప్పండి, రౌడీలతో నన్ను కొట్టించాలనుకున్నాడేమో, ఆ పప్పులే ఉడకమని చెప్పండి. ఓకే, వస్తా.
ఏమిటి నువ్వనేది?
అవును, మనం నాగరాజపురంలో చూసిన ఈశ్వర్ తన కుక్కతో పాటు ఇక్కడే ఉంటున్నాడు. నన్ను గుర్తుపట్టాడు కూడా.
వాడు మనల్ని వెంటాడడం మానలేదన్నమాట.
వాడిని అంతం చేసినామని మనుషుల్ని పంపితే ఛ, వాడి దగ్గర చావు దెబ్బలు తినొచ్చారు ఇడియట్స్.
సార్, మీకు phone.
Excuse me. Hello, Vijay speaking.
నేను లక్ష్మిని మాట్లాడుతున్నానండి. ఉదయం చెప్పాను మర్చిపోయారా? ఈ రోజు మన మ్యారేజ్ డే. గుళ్ళో మీ పేరు అర్చన చేస్తున్నాను. దయచేసి ఒక్కరోజన్నా నా కోసం గుడికి రండి.
గుడికి నేను రావాలా? సారీ లక్ష్మి, నేను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను, నువ్వు వెళ్ళు. Don't disturb me I say.
Mister Vijay, Nagamani అమ్మకం విషయం ఏం చేశావు?
మూర్తి, ఈశ్వర్ మనం వెంటపడుతున్నాడు. కొంతకాలం అయితే మంచిదేమో.
శభాష్, నాగమణి మొత్తం నువ్వే కాజేయటానికి ఇదో కొత్త నాటకం అన్నమాట.
ఏమిటి నువ్వు అనేది?
ప్రతిసారి ఏదో అడ్డు చెప్పి కాలయాపన చేస్తున్నావు విజయ్. ఇలా నీ నాటకాలు చూస్తూ వెయిట్ చేసే సహనం మాకు లేదు. మా వాటా మాకు పారే. మణిని అమ్ముకుంటావో లేదో నీ ఇష్టం.
మణి నమ్మకుండా పైసా కూడా ఇవ్వను.
అదే నీ నిర్ణయమా?
అవును, ఏం చేయగలవో చేసుకో.
నేనేం చేయగలనో చేసి చూపిస్తాను.
పోరా, నువ్వేం చేయగలవు?
అదే చదువు గాని.
హలో, ఎవరండి?
నేను విజయ్ని మాట్లాడుతున్నాను. గుడికి వెళదాం అన్నావు కదా అని ఫోన్ చేశాను. నువ్వు త్వరగా రెడీ అయ్యి మంత్రమూర్తి ఇంటికి వస్తే ఇక్కడి నుంచి కలిసి వెళదాం.
ఇంతకు ముందు రానన్నారు కదండి.
లక్ష్మి, నా మనసు ఎందుకో సరిగ్గా లేదు. ఎందుకో ఈ రోజు నీతో కలిసి గుడికి వెళ్ళాలనిపిస్తోంది. త్వరగా తయారై బయలుదేరు.
ఇదిగో వెంటనే డ్రెస్ మార్చుకొచ్చేస్తాను. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి దేవుడి మీద భక్తి కలిగిందనమాట నా భర్తకి.
విజయ్,
అదేమిటండి, గుడికి వెళదాం రమ్మని చెప్పి ఇంకా అలాగే కూర్చున్నారే? రండి, త్వరగా వెళదాం.
Welcome Lakshmi, welcome.
మీరా? ఆయన నన్ను ఇక్కడికి రమ్మని ఫోన్ చేశారే.
<laughs> ఆయన గొంతుతో నీకు ఫోన్ చేసింది ఈనేటియే. అలా ఎందుకు చేశానో తర్వాత నీకే అర్థమవుతుంది. ఆగో, ఎక్కడికి వెళ్తాం? చాలా పని.
హలో
మిస్టర్ విజయ్, నువ్వు సొరచేప అయితే నేను తిమింగలాన్ని. మర్యాదగా నా సగభాగం నాకిమ్మన్నాను, నువ్వు ఇవ్వలేదు. ఇప్పుడు నీ సగభాగం <laughs> నా చేతుల్లో ఉంది.
ఏమిట్రా నువ్వు అనేది?
ఏమండి, నేను లక్ష్మణ్ అండి.
లక్ష్మి,
ఇప్పుడు అర్థమైందా విజయ్? నీ భార్య నా అధీనంలో ఉంది. అరగంటలో ఐదు లక్షల క్యాష్తో వచ్చి నీ భార్యను తీసుకెళ్ళు, లేదా నీ భార్యను.
నీ బెదిరింపులకు నేను లొంగను. నా భార్యను ఎలా రక్షించుకోవాలో నాకు బాగా తెలుసు.
ఏమిటి రాజా, ఎవరికైనా ఆపదా?
<laughs>
రాణి, నువ్వు కొరికితే అతను నురగ కక్కుతున్నాడు, ఒళ్ళంతా నీలంగా మారుతుంది. నువ్వు నువ్వు ఎవరివి? నేనెవరో నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను. మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు. అదా.